Hello all, welcome to my channel Vidya Vedika. మనం నిన్నటి వీడియోలో తెలుగు ఫిఫ్త్ క్లాస్ ఫోర్ లెసన్స్ వరకు ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాని కంటిన్యూషన్ చూద్దాం. మనకి ఫిఫ్త్ లెసన్ వచ్చేసి తోలుబొమ్మలాట. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే కళలు, కళల గురించి తెలపడము. అండ్ ప్రక్రియ వచ్చేసి వ్యాసం. ది ఈ లెసన్కి ఆధారం ఏంటంటే కేవి రామకృష్ణ రచించిన తోలుబొమ్మలాట వ్యాసం ఈ తోలుబొమ్మలాట లెసన్కి ఆధారం. మనకి ఈ లెసన్ వచ్చేసి తోలుబొమ్మలాట గురించి. ఇది ఒక జానపద కళ. నెక్స్ట్ తోలుబొమ్మలాట క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం నాటికే తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మనకి తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప, అనంతపురం, శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల్లో తోలుబొమ్మలాట కళాకారులు ఉన్నారు. మహారాష్ట్ర నుండి వలస వచ్చిన అరే కులస్తుల నుంచి ఈ తోలుబొమ్మలాట ఇతర కులస్తులు నేర్చుకున్నారు. తోలుబొమ్మల తయారీలో జంతు చర్మాలను ఉపయోగిస్తారు. తోలుబొమ్మలు ఒక అడుగు నుంచి నాలుగు నాలుగు ఐదు అడుగుల ఎత్తు వరకు తయారు చేసుకుంటారు. చూడండి, ప్రకృతి పరంగా దొరికే మోదుగ పువ్వు, బంక, దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను తోలుబొమ్మలకు వాడడం వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు, తోలుబొమ్మలాటలో ప్రదర్శన నాటరాగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారు. నెక్స్ట్ ఇందులో రెండు హాస్య పాత్రలు ఉంటాయన్నమాట. అవి కేతిగాడు, బంగారక్క. కేతిగాడిని జుట్టు పోలిగాడు అని కూడా అంటారు. వీళ్ళు మధ్య మధ్యలో ప్రత్యక్షమై చమత్కారంగా మాట్లాడుతూ అందరికీ నవ్వు తెప్పిస్తూ ఉంటారు. ఈ లెసన్లో అర్థాలు వచ్చేసి ప్రాచీన అంటే పాత, పురాతన, ప్రాముఖ్యం ప్రాధాన్యం, ఆమడ ఎనిమిది మైళ్ళ దూరం, శతాబ్దం అంటే వంద సంవత్సరాలు, నానుడి అంటే వాడుకగా అనే మాట లేదా సామెత, తర్ఫీదు శిక్షణ అభ్యాసం, రక్తి కట్టడం అలరించడం, శృత పాండిత్యం వినడం ద్వారా నేర్చుకోవడం, చమత్కారం నేర్పు, పారాయణం అంటే శ్రద్ధగా చదవడం. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో జానపద కళ తప్పెటగుండ్లు. మనకి తప్పెటగుండ్లు ఎక్కువగా ఉత్తరాంధ్రలో కనిపిస్తాయి. మనకి గుండె మీద డప్పు పెట్టుకొని వాయించడం వల్ల దానిని తప్పెటగుండ్లు అనే పేరు వచ్చిందని తెలుస్తుంది.
నెక్స్ట్ జానపద కళ వచ్చేసి కోలాటం. కోలాటము పదహారు నుంచి నలభై మంది వరకు వేస్తారు. ఇందులో ఏక కోలాటం, జంట కోలాటం, జడ కోలాటం, స్త్రీల పురుషుల కోలాటం అనే రకరకాల కోలాటాలు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని సామెతలు ఇచ్చారండి. మనకి క్వశ్చన్స్ ఎలా అడుగుతారంటే, ఆరు నెలల సహవాసం చేస్తే వాళ్ళు వీలవుతారు, ఇది ఒక సామెత, పలుకుబడ, జాతీయమా అలా అడుగుతారు. సో సామెతలు గుర్తుపెట్టుకోండి. ఆరు నెలల సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారంట. రోట్లో తలదూర్చి రోకలి పోటుకు విరచినట్లు, ఆవులిస్తే పేగులు లెక్కెట్టినట్లు. నెక్స్ట్ కాకి పిల్ల కాకికి ముద్దు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, మొక్కై వంగనిది మానై వంగున, అదిగో పులి అంటే ఇదిగో నక్క అన్నట్లు, ఇంట్లో ఈగల మోత బయట పల్లకీల మోత, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది మొదలైనవి. ఇవన్నీ సామెతలు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ప్రశ్నార్థక వాక్యాల గురించి ఇచ్చారు. అంటే క్వశ్చన్ మార్క్ ఉండేవి ప్రశ్నార్థక వాక్యాలు. నెక్స్ట్ కర్త. మనకి ఒక వాక్యంలో ఎవరు అనే పదానికి సమాధానంగా వచ్చేది కర్త. అలాగే దేనిని లేదా ఎవరిని లేదా వేటిని అనే పదాలకు సమాధానంగా వచ్చేది కర్మ అంటారు. అలాగే పనిని క్రియ అంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూద్దాం. తాబేలు కుందేలును ఓడించింది. ఎవరు ఓడించారు? తాబేలు. సో ఎవరు కాబట్టి కర్త. ఎవరిని లేదా దేనిని ఓడించింది? కుందేలుని. సో కుందేలు అనేది కర్మ. ఓడించడం, ఓడించింది అనేది క్రియ. అలా. నెక్స్ట్ సమాపక క్రియలు, అసమాపక క్రియలు. ఒక వాక్యాన్ని పూర్తి చేయగలిగేది సమాపక క్రియ. ఎగ్జాంపుల్, సలీం పాఠం చదివాడు. చదివాడు అనేది పూర్తి చేసింది ఆ వాక్యాన్ని. సో అది సమాపక క్రియ. అసమాపక క్రియ అంటే సలీం పాఠం చదివి, ఇంకా ఉంది కదా పూర్తి అవ్వలేదు, సో చదివి అనేది అసమాపక క్రియ. సమాపక క్రియ ఉండేది సమాపక క్రియ వాక్యము, అసమాపక క్రియ ఉండేది అసమాపక క్రియ వాక్యము. వచ్చేసి ఇక్కడ ఒక పద్యం ఇచ్చారు. విద్య వలన వినయంబు, వినయం వలన బడియు పాత్రత, పాత్రత వలన ధనము, ధనము వలన ధర్మంబు, దాని వలన ఐహికాముష్మిక సుఖంబులందు నరుడు. అంటే విద్య వలన అన్ని రకముల సుఖములు వస్తాయని చెప్పారు. ఈ పద్యం రచించింది ఎవరంటే భర్తృహరి సుభాషితాల నుంచి తీసుకున్నారు ఈ పద్యాన్ని. నెక్స్ట్ నెక్స్ట్ చదువుదాంలో భాగంగా కూచిపూడి నృత్యం ఒక సాంప్రదాయ కళ అని కూచిపూడి నృత్యం గురించి ఇవ్వడం జరిగింది. అయితే కూచిపూడి నృత్యము ఆంధ్ర రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలో కూచిపూడి అనే గ్రామంలో కొన్ని శతాబ్దాల పూర్వం ఆవిర్భవించిన కళారూపం. సో అందుకే మనం కూచిపూడి నృత్యం అని పిలుస్తూ ఉంటాం. అయితే ఈ కూచిపూడి నాట్యకళకు మూల పురుషుడు సిద్ధేంద్ర యోగి. చూడండి, తెలుగులో మొట్టమొదటి నృత్య నాటకము భామా కలాపం, అది ఎవరు రచించారంటే సిద్ధేంద్ర యోగి. ఓకే, నెక్స్ట్ మనకి ఇందులో నాలుగు రకాల అభినయాలు ఉంటాయి. అవయవాల కదలికలతో భావ వ్యక్తీకరణ చేస్తారు, దానిని ఆంగికాభినయమని. భాష ద్వారా వ్యక్తీకరణ చేస్తారు, అది వాచికాభినయమని. వేషం ద్వారా భావ వ్యక్తీకరణ చేస్తారు, దాన్ని ఆహార్యాభినయమని. శరీరంలో కలిగే మార్పుల ద్వారా భావ వ్యక్తీకరణ చేస్తారు, దాన్ని సాత్విక అభినయమని అంటారు. తర్వాత మనకి ఈ కూచిపూడి కళారూపాన్ని పగటి వేషాలు అని కూడా అంటారు. అయితే వీళ్ళు వేసే పగటి వేషాల్లో ప్రధానమైనది అర్ధనారీశ్వరీశ్వర అర్ధనారీశ్వర వేషం. అయితే ఈ అర్ధనారీశ్వర వేషంలో కుడివైపు పురుషుడు, ఎడంవైపు స్త్రీ ఉంటారు. నెక్స్ట్ మనకి కూచిపూడి నాటక ప్రదర్శన భాగవత మేళా అని కూడా అంటారు. నెక్స్ట్ ఈ కూచిపూడి నాట్యంలో ప్రసిద్ధమైన వాళ్ళు కొంతమంది పేర్లు ఇచ్చారు. భాగవతుల రామయ్య, హరిమాధవయ్య, చింతా వెంకట రామయ్య, తాడేపల్లి పేరయ్య, భాగవతుల విస్సయ్య, నెక్స్ట్ వెంపటి వెంకట నారాయణ, దర్భా వెంకటేశ్వర్లు, వేదాంతం పార్వతీశం, వేదాంతం వెంకటాచలపతి, వేదాంతం రామకృష్ణయ్య, వేదాంతం రాఘవయ్య, చింతా కృష్ణమూర్తి, వేణుగోపాలకృష్ణ శర్మ, వేదాంతం రత్తయ్య శర్మ, వేదాంతం సీతారామశాస్త్రి మొదలైన వారు. సో ఇందులో కూచిపూడిలో మనం గుర్తుంచుకోవాల్సిన బిట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ లెసన్ పెన్నేటి పాట. మనకి పెన్నేటి పాట అనేది పర్యావరణం గురించి చెప్తుంది. సో ఇతివృత్తం పర్యావరణము, దీని యొక్క ప్రక్రియ పాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పెన్నేటి పాటని రచించింది ఎవరంటే విద్వాన్ విశ్వం. సంస్కృత కావ్యాలను తెలుగు వచనంలోకి అనువదించారు. పెన్నేటి పాట, విలాసిని, రాతలు గీతలు మొదలైనవి ఈయన రచనలో కొన్ని. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రించిన పెన్నేటి పాట నుండి ఖండికను తీసుకున్నారు. పెన్నేటి పాట. కోటి గొంతుల కిన్నెర మీటుకొనుచు, కోటి గుండెల కంజర కొట్టుకొనుచు, వినిపింతునింక నేటి రాయలసీమ పెన్నేటి పాట. ఇది పెన్నా నది గురించి అన్నమాట ఈ పాట. ఇందులో మనం చదవాల్సిన అర్థాలు హోరు అంటే శబ్దం, నిదానించు అంటే నెమ్మదిగా, జాలు ప్రవాహం, విదారించు అంటే చీల్చుకుంటూ, యథ హృదయం, బొక్కసం ధనాగారం, నాళ్ళు రోజులు ప్రాంతాలు, కంజర ఒక రకమైన వాయిద్యం. నెక్స్ట్ ఇందులో చూడండి, తోటపల్లి నారాయణపురం వద్ద ప్రాజెక్టులు నాగావళి నది మీద ఉన్నాయి. ఈ నది ఒడిస్సాలో ప్రారంభమవుతుంది. శ్రీకాకుళం దగ్గరలోని కల్లేపల్లి వద్ద నాగావళి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది నాగావళి నది కోసం.
నెక్స్ట్ ఇక్కడ జరిగిపోయిన కాలాన్ని భూతకాలమని, జరుగుతున్న కాలాన్ని వర్తమాన కాలమని, జరగబోయే కాలాన్ని భవిష్యత్ కాలమని అంటారు. ఎగ్జాంపుల్, చదివాడు భూతకాలం, చదువుతున్నాడు వర్తమాన కాలం, చదువుతాడు భవిష్యత్ కాలం. నెక్స్ట్ ఇక్కడ పోతన గారు రచించిన ఒక పద్యం ఇచ్చారు. సాధు సాధు జంతువుల్ని ఎవరైతే హింసిస్తారో వాళ్ళని తప్పకుండా రాజు శిక్షించాలని. ఇక్కడ కలులు అంటే దుర్మార్గులు అని అర్థం. నెక్స్ట్ మూడు చేపలు కదండి. మూడు చేపల పేర్లు దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. ఇప్పుడు దీర్ఘదర్శి ఏంటంటే ముందు చూపు కలవాడు, అందరికంటే కొన్ని రోజుల ముందే ఆ అపాయాన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ప్రాప్తకాలజ్ఞుడు అంటే అప్పటికప్పుడైనా తప్పించుకుంటాడు. దీర్ఘసూత్రుడు ఆ రెండు చేయక వలలో చిక్కుకొని చనిపోతాడు. సో మనకి మూడు చేపల కథ రాసింది శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఈయన ఆత్మబలి, రక్షాబంధనము వంటి నవలలు రచించారు. చూడండి, రాజరాజు వంటి నాటకాలు రాశారు. నెక్స్ట్ తేట తెనుగు నుడికారానికి అచ్చమైన మానవ సంబంధాల చిత్రానికి కొండగుత్తు లాంటి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథకులు, నవలాకారులు, నాటకకర్త. ఈయన ఎన్నో చిన్న చిన్న కథల సంపుటాలు వెలువరించారు. ఈయన రాసిన నాటకము రాజరాజు. నెక్స్ట్ ఆత్మబలి, రక్షాబంధనం అనేవి నవలలు. అనుభవాలు జ్ఞాపకాలు అనే పేరుతో స్వీయ చరిత్ర రాశారు. అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఎవరి స్వీయ చరిత్ర అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి స్వీయ చరిత్ర. ఆనాటి ఆంధ్రుల సాంఘిక చరిత్ర ఏది అంటే అనుభవాలు జ్ఞాపకాలు అనేది ఈయన యొక్క స్వీయ చరిత్ర, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పద్యరత్నాలు. మనకి పద్యరత్నాలు ఎక్కడ కనిపించిన ప్రక్రియ పద్యము, ఇతివృత్తము, నైతిక విలువలు. ఇందులో ఇచ్చిన పద్యాలు ఏంటో చూద్దాం. అష్టావధానం ప్రక్రియ గురించి ఒక చిత్రం ఇవ్వడం జరిగింది. అష్టావధానం అనేది తెలుగు భాషలో ఒక ప్రక్రియ. నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఇక్కడ అప్పిచ్చువాడు వైద్యుడు అనే పద్యం ఇచ్చారు. ఇది సుమతి శతకంలోనిది, బద్దెన రచించారు. మీరు ఈ పద్యాలని క్లియర్గా చూసి ఒకసారి చదువుకొని భావం కూడా చదవండి. నేను ఆ పద్యం చదివి భావం చదివి చెప్పాలంటే వీడియో చాలా లెందీ అవుతుంది. సో మీరు చదివి అందులో ఉన్న మీకు తెలియని అర్థాలను తెలుసుకోండి. ప్రశ్న నుండి పుట్టు పరిణి జ్ఞానంబు, ఇది రాసింది నార్ల వెంకటేశ్వరరావు గారు. నార్ల నార్ల మాట అని మకుటం ఉంది. నెక్స్ట్ చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు చేయరాదు, ఈ పద్యం రాసింది వేమన. నెక్స్ట్ మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చుతులున్న చోట. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చెప్తాను చూడండి.
గుచ్చితులు అంటే ఎవరు? చూడండి, చెడ్డవాళ్ళు. సో మీరు ఈ పద్యం చదివినప్పుడు మీకు ఏవైతే అర్థాలు తెలియవో ఆ అర్థాలు నేర్చుకోండి. ఇక్కడ గుణకోవిధులుండని అంటే కోవిధులు అంటే ఎవరు? పండితులు. సో మనం పద్యాలను క్షుణ్ణంగా చదివి దాని భావాన్ని కూడా అర్థం చేసుకుంటే, ఇప్పుడు ఈ పద్యం ఇచ్చి క్వశ్చన్స్ అడిగారు అనుకోండి, పై పద్యంలో కుచ్చితులు అంటే ఎవరు అని, అప్పుడు మీరు చెడ్డవారు అని మీకు తెలిస్తే కదా ఆన్సర్ చేయగలరు. సో క్షుణ్ణంగా పద్యాలు చదవండి. నెక్స్ట్, నిజము మీద భూమి నిలబడి ఉండును కాళికాంబ హంస కాళికాంబ, కాళికాంబ శతకం రాసింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. నెక్స్ట్, ఒరులేయని ఒనరించిన, ఒరులు అంటే ఎవరు? ఇతరులు. ఇది అడిగారు టెట్లో, ఒరులు అనగా అర్థం ఏమిటి అని. సో మనం ఈ పద్యం చదివి భావం చదివితే మనకి ఆ అర్థం ఏంటో తెలుస్తుంది. ఈ పద్యం రాసింది తిక్కన. నెక్స్ట్, నీతియ మూలము విద్యకు నీతియ పురుషార్థతత్వ నిర్ణాయకము అండ్ ఇది రాసింది ఎవరు? ఏటుకూరి వెంకట నరసయ్య. నెక్స్ట్, చదువుని వాడగ్ను చదువుని వాడగ్ను ఎనిమిదో పద్యము, చదవని వాడు అజ్ఞుడగు అంటే చదవని వాడికి ఏమీ తెలీదు, చదువు వల్ల మనకన్నీ తెలుస్తాయని ఎవరు రచించి ఎవరు చెప్పారంటే పోతన. నెక్స్ట్, తరువులతిరసఫల భార గరుతగాంచున్, చెట్లు నిండుగా రసమున్న పళ్ళుతో బరు బరువుతో వంగి అవన్నీ ఇతరుల కోసం ఇస్తాయి. అలాగే మేఘాలు కూడా ఇతరుల కోసమే అన్నింటిని ఇస్తాయని ఆ పద్యం భర్తృహరి సుభాషితం నుంచి తీసుకోబడింది. సో ఇందులో తరువులు అంటే ఏంటి తెలియాలంటే మనం భావం చదవాలి, చెట్లు అని అర్థము. అలాగా బుధులు అంటే పండితులు అని. సో ఇది ఇందులో అర్థాలు ఎడతెగక అంటే విడవకుండా తెగిపోకుండా, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, చొప్పబడిన ఉన్నట్టి, పొసగా తగినట్లుగా, చిక్కెనేని దొరికితే, కీడు హాని, పరిణతి మార్పు, సంశయించు సందేహించు, ప్రాభవము గొప్పతనము, తరువు చెట్టు, గురుత గొప్పతనము బరువు, నింగి ఆకాశం, వ్రేలుచు వేలాడుచు, అమృతము తీయని వాన, కోవిదుడు విద్వాంసుడు, మేఘుడు మేఘం, సమృద్ధి ఎక్కువ కలిగి ఉండడము, పెన్నిది గొప్పదైన నిధి. నెక్స్ట్ వచ్చేసి ఉపకర్త అంటే ఉపకారం చేసేవారు, ఒరులు అంటే ఇతరులు, అప్రియం అంటే ఇష్టం కానిది, మనము అంటే మనమునకు అంటే మనస్సుకు, పరాయణం అంటే అభీష్టము, పరమధర్మం అంటే గొప్ప ధర్మము, వాక్కు అంటే మాట, అజ్ఞుడు అంటే తెలివి తక్కువవాడు, సత్ అంటే మంచి, అసత్ అంటే చెడు, ఆర్యులు పూజ్యులు, కుచ్చితము కపటము, మెండుగా ఎక్కువగా, బుధులు పండితులు, ఉద్ధతులు గారు అంటే గర్వపడరు అని, నియత అంటే నియమము గల, నిర్ణాయకమునంటే నిర్ణయించేది. సో ఈ అర్థాలన్నీ ఒకసారి చూసుకోండి, ఎందుకంటే మనకి ఎక్కువగా పద్యరత్నాలు అంటే పద్యాలు ఎక్కువ ఎక్కడైతే ఉంటాయో దానిలో నుంచి అర్థం ఇవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. సో అందులోంచి అర్థాలు ఎక్కువ అడిగే అవకాశం ఉంది. సో అర్థాలు బాగా చదవండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ముక్తకము అంటే ఏంటంటే ఒక పద్యం పూర్తి అర్థాన్ని తనకు తానే ఇస్తూ ఇతర పద్యాలతో సంబంధం లేకుండా స్వయం సంపూర్ణంగా వినిపించేది. ఇప్పుడు ఒక శతకం ఉందనుకోండి, శతకంలో వంద పద్యాలున్నా ఒక్కొక్క పదానికి దానికంటూ ఒక స్వతంత్ర అర్థం ఉంటుంది. సో అటువంటి వాటిని ముక్తకం అంటారనమాట. చూడండి, శతకం చాటు పద్యాలు ఉదాహరణగా చెప్పొచ్చు ముక్తక రచనకు. వేములవాడ భీమకవి శ్రీనాథుడు, తెనాలి రామకృష్ణుడు చాటు పద్య రచనలో చాలా ప్రసిద్ధులు. ముక్తకం ఒక పద్య ప్రక్రియ. సో శతకంలో కూడా ముక్తకం ఒక లక్షణం ఉంటుంది. ఎందుకంటే శతకంలో ఎన్ని పద్యాలున్నా వేటికవే ఒక అర్థాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ కొన్ని అర్థాలు ఇచ్చారు. కీడు అంటే హాని, ప్రాభవం గొప్పతనం, తరు అంటే చెట్లు, అప్రియం అంటే ఇష్టం కానిది, పథం అంటే దారి, నింగి ఆకాశం, పెన్నిది గొప్పదైన నిధి, వాక్కు అంటే మాట. నెక్స్ట్ ఇక్కడ శతకాలు, వేమన శతకం రాసింది వేమన, సుమతి శతకం రాసింది బద్దెన, మహాభారతాన్ని కవిత్రయం రాశారు కదా నన్నయ్య, ఎర్రన, తిక్కన. నెక్స్ట్ సుభాషిత రత్నాలు రాసింది ఏనుగు లక్ష్మణ కవి, కాళికాంబ శతకాన్ని రాసింది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఇవి గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. నెక్స్ట్ వచ్చి మనకి ఇక్కడ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మహత్తులు అమహత్తులు గురించి ఇవ్వడం జరిగింది. చూడండి, సాధారణంగా భాషలో పదజాలాన్ని పురుషులను సంబోధించే పదాలు, స్త్రీలను సంబోధించే పదాలు, ఇతరులను సంబోధించే పదాలు అంటే పక్షులు, జంతువులు, జడాలు అని విభాగం విభాగం చేయవచ్చు. వాటిని పులింగం, స్త్రీలింగం, నపుంసకలింగం అంటారు. ఇప్పుడు చూడండి, రమ రమని స్త్రీలింగం అంటాం, రమేష్ని పులింగం అంటాం. మరి ఇప్పుడు జంతువులు, పక్షులు ఉన్నాయి, వాటిని ఏ లింగంతో పిలలేం, అటువంటి వాటిని నపుంసకలింగాలు అంటారు. కొన్ని భాషలతో అర్థంతో సంబంధం లేకుండా పదస్వరూపాన్ని బట్టి లింగం ఉంటుంది. కొన్ని భాషల్లో అర్థాన్ని బట్టి లింగం ఉంటుంది. తెలుగులో అర్థం ప్రకారం మనము లింగాన్ని విభజిస్తాం. సో చూడండి, తెలుగు వ్యాకరణాల్లో ఈ విభాగాన్ని లింగం అనకుండా వాచకమని అంటారు. మనం లింగం అనకుండా వాచకం అని అంటాం. నెక్స్ట్ పురుషులను బోధించే పదాలను మహత్తులు అంటారు. కంపల్సరీ ఇందులోంచి బిట్టొచ్చింది టెట్లో, సో మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏంటి? పురుషులను బోధించే పదాలను మహత్తులు అంటారు. స్త్రీలను మిగతా వాటిని తక్కినవన్నీ అమహత్తులు. చూడండి, వాక్య నిర్మాణంలో స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో అమహత్తులతోనూ బహువచనంలో మహ మహత్తులతోనూ చేరుతాయంట. చూడండి, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పురుషులను సంబోధించే పదాలు మహత్తులు, మిగిలినవన్నీ అమహత్తులు. ఇప్పుడు ఏదైనా ఒక వాక్య నిర్మాణం చేసామనుకోండి, అందులో చూడండి, స్త్రీలను సంబోధించే పదాలు ఏకవచనంలో అయితే అమహత్తులతోనూ, బహువచనంలో అయితే మహత్తులతోనూ చేరుతాయి. సో చూడండి, అతను వచ్చాడు, అది లేదా ఆమె వచ్చింది, వాళ్ళు వచ్చారు. చూడండి, ఇక్కడ అతను వచ్చాడు అనేది, అతను అనేది పురుషులకు సంబంధించిన పదం, మహతి మహత్తులు. నెక్స్ట్ అది లేదా ఆమె స్త్రీ కాబట్టి అమహత్తులు. సో అలా గుర్తుపెట్టుకోండి. చూడండి, అందువల్ల స్త్రీలను బో బోధించే పదాలను విడిగా చెప్పాలంటే వాటిని మహతీ వాచకాలు అంటారు. సో ఇక్కడ మీ మీకు కన్ఫ్యూజ్ లేకుండా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, పురుషులను బోధించేవి మహత్తులు, స్త్రీలను బోధించేవి మహతీ వాచకాలు. నెక్స్ట్ ఇక్కడ మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తరంటే మన మాటలకున్న శక్తి ఏంటి, మనం మన మాట బట్టే మనకి విలువ గౌరవం అని చెప్పే పద్యం ఇది రచించి రచించింది భర్తృహరి సుభాషితం నుంచి తీసుకున్నారు ఇది. నెక్స్ట్ వచ్చేసి కల్లమల్ల శాసనం. చూడండి, పూర్వకాలంలో రాజులు ఎక్కువగా శాసనాలు వేస్తూ ఉండేవారు. అవి మూడు రకాలు. ఏంటి? దాన శాసనాలు, ప్రశస్తి శాసనాలు, ఇంకొన్ని ధర్మలిపి శాసనాలు. అయితే మనకి తొలి తెలుగు శాసనం ఏంటంటే కల్లమల్ల శాసనం. తొలి తెలుగు శాసనం పేరు కల్లమల్ల శాసనం. చూడండి, ఫస్ట్ ఆంధ్రదేశంలో క్రీస్తుపూర్వం నుండే శాసనాలు లభిస్తున్నాయి. మొదటి శాసనాలు ప్రాకృత భాషలో ఉన్నాయి, తర్వాత సంస్కృతం ప్రాకృతం మిక్స్ చేసి ఉన్నాయి మిశ్రమంగా, మూడోది సంస్కృతంలో ఉన్నాయి. ఇందులో ఊర్ల పేర్లు, వ్యక్తుల పేర్లు కొన్ని తెలుగులో కనిపించాయి. చూడండి, మొత్తం తెలుగులోనే మొదటిసారి శాసనాలు వేసిన వారు రేనాటి చోళులు. రేనాడు అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కడప జిల్లా ప్రాంతము. రేనాటి చోళుల్లో ఎరికల్ ముత్తరాజు ధనుంజయుడు కలమల గ్రామంలో వేసిన శాసనమే కలమల శాసనం. సో ఎరికల్ ముత్తరాజు ధనుంజయుడు వేయించాడు కలమల శాసనాన్ని. సో ఇది ఏ శాసనము? కలమల శాసనం. శాసనాలు మూడు రకాలు ఉన్నాయి. ఏంటి మనకి? దాన శాసనం ఉంది, ప్రశస్తి శాసనం ఉంది, ధర్మలిపి శాసనం. సో మనకి తెలుగులో తొలి తెలుగు శాసనం ఏదైతే కలమల శాసనం ఉందో అది ఒక దాన శాసనం. సో మిగిలిన లెసన్స్ తర్వాత వీడియోలో వివరించుకుందాం. ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఎవరికైనా ఉపయోగపడితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అండ్ అందరికీ డిఎస్సికి టెట్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో all the best. Thank you. Thank you all.